అన్న. ఇది 3 ఇయర్స్ అన్న. ఇది 3 ఇయర్స్. ఇది కట్టి నెల అవుతుంది. హైట్ 8% బాగుంది. ఓకేనా? హైట్ 8% బాగుంది. 3 ఇయర్స్ది. ఓకే. దీని మదర్ మిల్క్ 18 లీటర్స్ అన్న. Mother milk 18 litres. ఇదేమో 14 లీటర్స్ అన్న. మొత్తం వచ్చేసి 16 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు ఉన్నాయి. 16 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు ఉన్నాయి. ఓకేనా? ఇది వచ్చేసి 16 నెలలు. ఇది మదర్ మిల్క్ వచ్చేసి 14 లీటర్స్ అన్న. ఇది 16 లీటర్స్. ఇది 16 లీటర్స్. ఇది 16 లీటర్స్ అన్న. ఓకేనా? ఇది 16 లీటర్స్. Mother milk 14 litres నుంచి 20 లీటర్స్ ఉన్నాయన్న. ఇగో ఇది 20 లీటర్స్ అన్న మదర్ మిల్క్. పెద్ద dairy farm ఇది. 20 litres mother milk. Mother milk 20 litres. ఓకేనా? ఇగో ఇది హయ్యెస్ట్ 20 లీటర్స్. ఇదొకటి, ఇదొకటి 20 లీటర్స్ ముర్రా, ప్యూర్ ముర్రా. ఈ చాలా పెద్ద dairy farm ఈ రెండు. ఓకేనా? 20 లీటర్స్ ఇది dairy ఫామ్లో హయ్యెస్ట్ మిల్క్ లీటర్స్. ఇది 20 లీటర్స్. ఇది 20 లీటర్స్ ప్యూర్ ముర్రా. ఈ రెండు 20 లీటర్స్ అన్న. మిగతా అన్నీ 18 లీటర్స్ అట్లా ఉన్నాయి. ఇగో ఇది కూడా ఇది 14 లీటర్స్ ఇది. ఓకే. ఇది ముర్రా జాతి. ఇది 16 లీటర్స్. ఇది 16 లీటర్స్. ఓకేనా? ఇది 16 లీటర్స్. ఓకే. ఓ ఇది 16 లీటర్స్. ఇది 16 లీటర్స్. ఓకేనా? ఇగో ఇది కూడా 16 లీటర్స్ అన్న. ఇది 16 లీటర్స్. ఇగో ఇది 16 లీటర్స్. ఓకేనా? ఇగో ఇది కూడా 16 లీటర్స్ మదర్ మిల్క్. ఇది 16 లీటర్స్. ఇగో ఇది 16 లీటర్స్. ఇది 16 లీటర్స్ అన్న. ఓకేనా? ఇది 16 లీటర్స్. ఇది 18 లీటర్స్ అన్న. ఇది కూడా దాదాపు 2 నెలలు తక్కువ 3 సంవత్సరాలు. ఇది 2 నెలలు తక్కువ 3 సంవత్సరాలు. 2 నెలలు తక్కువ 3 సంవత్సరాలు. మొత్తం 13 దూడలు ఉన్నాయన్న. 13 దుడ్డలు ఉన్నాయి. 13 దుడ్డలు ఉన్నాయి. ఓకేనా? 13 దుడ్డలు, అన్నీ ఫీమేలే, అన్నీ పెద్ద dairy farm. మొత్తం 14 లీటర్స్ నుంచి 20 లీటర్స్ వరకు ఉన్నాయి మదర్ మిల్క్. ఓకేనా? 14 లీటర్స్ నుంచి 20 లీటర్స్ వరకు ఉన్నాయి.
ఇది 20 లీటర్స్ అన్న. ఇది 20 లీటర్స్ మదర్ మిల్క్. ఈ రెండే హైయెస్ట్ 20 లీటర్స్. మిగతా అన్ని 14 లీటర్స్ నుంచి 18 లీటర్స్ వరకు, 20 లీటర్స్ వరకు ఉన్నాయి. ఓకేనా? మంచి క్వాలిటీ, పెద్ద dairy farm. 13 దుడ్డలు. 13 దుడ్డలు, పెద్ద dairy అన్న. 14 లీటర్స్ నుంచి 20 లీటర్స్ వరకు ఉన్నాయి. ఓకే. ఇది 2 నెలలు తక్కువ 3 ఇయర్స్ ఇది. మిగతా అన్ని 18 మంత్స్ నుంచి 3 ఇయర్స్ వరకు ఉన్నాయి. ఓకేనా? ఇది నెల అయిందన్న, ఇది ఒక్కటే కట్టింది. ఇది నెల అవుతుంది, ఇది ఒక్కటే కట్టింది. నెల అవుతుంది, ఇది ఒకటే నెల కట్టింది. మిగతా అన్ని ఇంకా కట్టలేదు, ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నా. ఓకే. 13 బల్క్ ఇచ్చేస్తా అన్న, ఎవరికైనా కానీ 13 బల్క్ ఇచ్చేస్తా. ఎవరికైనా కావాలంటే చెప్పండి, 13 మొత్తం బల్క్ ఇచ్చేస్తా.
ఎట్లున్నాయి చూడు, బందోబస్తు ఉన్నాయి. ఇగో 20 లీటర్స్ ఇవే. ఇగో ఇదొకటి, దీని పక్కన ఒకటి. దీనికి తాడు అవి కట్టినాం చూడు. ఈ రెండే చాలా మంచిగా ఉన్నాయి అన్న. dairyలో కూడా ఎవరు ఇయ్యలేదన్న. చాలా హైట్ ఉన్నాయి. ఇగో హై, ఇగో ఇది, ఇది, ఇగో ఇది, ఇగో ఇది 20 లీటర్స్ మదర్ మిల్క్. ఎట్లున్నాయి చూడు, బందోబస్తు ఉన్నాయా లేవా? ఈ రెండు పెంచుకో నువ్వు, దాని తర్వాత చెప్పు నాకు, అరే ఏం దుడ్డలు ఇచ్చినావు అన్నా అని. ఇయ్యా నాలుగు రొమ్ములు. ఇయ్యా నా రెండు బందోబస్తు ఉన్నాయి అన్న ఇవి. ఓకేనా? రెండు అక్క చెల్లెలాగా ఉన్నాయి.